కాబట్టి ఇప్పుడు అధికారం వచ్చింది, it's a reality. కారణాలు ఏమైనా కావచ్చు, దాన్ని నిలబెట్టుకోండి, హుందాగా ప్రవర్తించండి, మర్యాద ప్రవర్తించండి, రాష్ట్రానికి ఎట్లా మేలు చేయాలనో దాని మీద దృష్టి పెట్టండి. అంటే అంటే ఏం లేకి మాట్లాడి నాకు అర్థం కాదు. స్థాయి ఉండే మాటలేనా అవి? కేసీఆర్ ఎక్కడి నుంచో వలస వచ్చిండు పాలు, ఏం మాట్లాడతావు? మర్యాద ఉండి మాట్లాడతావు మాటలు అవి? ఒక స్థాయి వచ్చినటువంటి నాయకులు మాట్లాడే మాట నాది. నువ్వు ఆడ నుంచి వచ్చి కొడంగల్లో ఎన్నికైనావు, ఏ నుంచి వచ్చి కొడంగల్లో రిజెక్ట్ అయితే మళ్ళీ మల్కాజిగిరికి ఏ నుంచి వచ్చినావు? చట్టబద్ధమైనటువంటి అవకాశం కదా, ఓ రాష్ట్ర పౌరులు రాష్ట్రంలో ఏడన్నా నిలబడవచ్చు. అటువంటిది కేంద్ర మంత్రి స్థాయి దాకా ఎదిగినటువంటి ఒక నాయకుడిని పట్టుకొని నువ్వు కరీంనగర్కి వెళ్ళి పాలమూరు ఈ చౌకబారు మాటలు మాట్లాడానిక ముఖ్యమంత్రి అయింది? మేము అనాలంటే అనలేమా? జుగుప్స అనిపిస్తుంది, స్థాయి లేనితనం అనిపిస్తుంది మాట్లాడితే. రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్ వాళ్ళ నేటివ్ స్టేట్ ఇడిచిపెట్టి మళ్ళీ వయనాడు ఎందుకు వచ్చిండు కేరళ కానీ మాట్లాడాలనా? నిన్ననే ఆమె సోనియా గాంధీ గారు పోయి రాజస్థాన్కి వెళ్ళి ఎందుకు రాజ్యసభ మెంబర్ అయింది మాట్లాడాలనా? అది హక్కు. ప్రజామోదం ఉంటే ఎక్కడి నుంచి ఎవరైనా కూడా ఎన్నికవుతారు. ప్రజాస్వామ్యంలో ఎన్నుకునేటువంటి ప్రజలు గొప్పవాళ్ళు. వాళ్ళు ఆమోదించినాక నీకేంది బాధ? వాళ్ళు ఆమోదించినాక నీకేంది బాధ? నాకు అర్థం కాదు. నువ్వు 2 సార్లు ఇంతకుముందు గెలిచి ఇప్పుడు మూడోసారి గెలిచినావు ఎమ్మెల్యేగా. కేసీఆర్ ఎన్నిసార్లు గెలిచిండో లెక్క పెట్టుకుంటావా? ఒకసారి ఎన్నిసార్లు ప్రజామోదం పొందిండో లెక్క పెట్టుకుంటావా? వరుస పెట్టి గెలుచుకుంటూనే వచ్చిండు కదా. అది కరీంనగర్ అయినా, పాలమూరు అయినా, గజ్వేల్ అయినా, సిద్దిపేట అయినా, ఏడైనా, కరీంనగర్ అయినా, ఇంకేడైనా పోలికేంది అసలు నీకు? నీకు అవకాశం వచ్చింది, నువ్వు పని చేయి మంచిగా, సంతోషం, మెప్పు తెచ్చుకో. ఓ కేసీఆర్ కంటే ఘనుడని పేరు తెచ్చుకో, ఎవడొద్దన్నాడు? మేమేం ఇష్టపడతామా? గొప్ప పని చేస్తే కేసీఆర్కు మించిన పనులు నువ్వేమైనా తీసుకొచ్చి చేస్తే ప్రజామోదం పోతే మేము కూడా సంతోషపడతాం. అరే భలే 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 చేసినాడు పోయి కేసీఆర్ కంటే బాగా చేసిండు మనగాడు అంటాం. నువ్వు గొప్ప పని చేయమంటేనంటే మనగాంతనం చేసిన కేసీఆర్ నువ్వు చిన్నపుచ్చే పని చేస్తే నువ్వు పెద్దోడు అవుతావా? ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడొద్దు, దయచేసి ఆత్మపరిశీలన చేసుకోండి ముఖ్యమంత్రి గారు. పదే పదే వ్యక్తిని తూలనాడేటువంటి విధంగా, వ్యక్తి కేంద్రంగా మాట్లాడేటువంటి మీ భాష, మీ భావజాలము, మీ బాడీ లాంగ్వేజ్ని దయచేసి మార్చుకోండి. ఈ పద్ధతి కాదు. హుందాతనాన్ని అలవర్చుకోండి. మీరు మాట్లాడితే ఊరుకుంటారు యువతల? మా స్థాయిలో మేము మా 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 సంస్కారం కొద్దీ మేము మాట్లాడగలం, కానీ కింది స్థాయిలో ఉండేటువంటి లక్షలాది మంది యొక్క సంస్కారానికి మేము కట్టడి వేయగలమా? ఎవరు తోచిన విధంగా వాళ్ళు మాట్లాడితే అది అనార్కీకి దారి తీయదా? ఎందుకు ఆస్కారం ఇస్తున్నారు మీరు అట్లా?
కాబట్టి నిన్న మాట్లాడినటువంటి అటువంటి మాటలు ఆయన ఉపసంహరించుకోవాలి. ఇంకోసారి అట్లా మాట్లాడితే మర్యాద ఉండదని కూడా మేము హెచ్చరిస్తున్నాం. పద్ధతి మీద మాట్లాడండి, ఏం మాట్లాడినా కూడా నువ్వు గొప్ప చేసి చూపి, 6 నెలల్లో నీళ్ళు చూపి మేము చెప్పినాం. కెనాల్స్ పూర్తి చేస్తే నీళ్ళు ఇవ్వచ్చా బాబు అని చెప్పినాం. వింటలే మేము తోడిపోసే ఇస్తాంటున్నావు. భవిష్యత్తులో జరిగేటువంటి నీటి వైషమ్యాలకు రేపు బాధ్యుడు నువ్వే అవుతావు చరిత్రలో. ఎంతకాలం ఉంటుందో మీ పార్టీ, ఉన్న ఆ పార్టీలో మీరెంతకాలం ఉంటారో దేవుడికి తెలవాలి, మీ పార్టీ వాళ్ళకి తెలవాలి, మాకు తెలియదు. ఉన్న టైంలో సద్వినియోగం చేసుకొని మంచి పేరు వచ్చే విధంగా ప్రయత్నం చేయండి తప్ప ఇక మొత్తం ఏదో ఇట్లా రాగానే మీరేదో చేసినట్లు కేసీఆర్ ఏమి చేయనట్లు చిత్రీకరించే ప్రయత్నం చేయవద్దు. మాటి మాటికి కేసీఆర్ కేంద్రంగా కేసీఆర్ చుట్టూ అల్లి తోచినట్లు మాట్లాడేటువంటి విధంగా నాలుగు చప్పట్లు మీరు తోలుకొచ్చుకున్న జనమో మీ అభిమానులు నాలుగు చప్పట్లు కొడితే కొట్టవచ్చు, కానీ సమాజం ఆమోదించదన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఇవాళ మీరు గెలిచిండ్రు, నిన్నటిదాకా మేము అదే పాలమూరు జిల్లాలో 13 సీట్లతో ఉన్నాం, రాష్ట్రంలో 88 సీట్లతో ఉన్నాం. రేపు మీరు ఇదే స్థానంలో ఉంటారనేది ఏం లేదు. ఉంటే ప్రజాస్వామ్యం ఎందుకవుతుంది, ఎన్నికల వ్యవస్థ ఎందుకవుతుంది? మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి క్రమంలో మీరు ఎంత ఘోరమైన పరాభవం రేపు ఎదుర్కోవాల్సి వస్తుందో మానసికంగా ఇప్పటి నుంచే తయారు కాండి. మీరు కాదు, మిమ్మల్ని పుట్టించిన దేవుడు కూడా మీరు ఇచ్చిన హామీలను అమలు చేయలేడు. ఏదో హరాజ్ పాట పాడినట్లు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అన్నట్లు ఒకటో గ్యారంటీ, రెండో గ్యారంటీ, వారంలో అమలు, రెండో వారంలో అమలు, ఏదో జోక్ అయిపోయింది. రైతు బంధు దేనికే గతి లేదు రాష్ట్ర రైతాంగానికి. ఇంత పొడుగు మాటలు మాట్లాడతారు. ఎవడు ఆపిండా? ఆత్మపరిశీలన చేసుకోండి మాట్లాడే ముందు. ఇంకోసారి ఇటువంటి వ్యాఖ్యలు మంచివి కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఉపసంహరించుకోవాలి అటువంటి వ్యాఖ్యలు అని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Rythu Bandhu next month 15th వరకు మొత్తం క్లియర్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎండిన పొలాలకు, పండని పంటలకు బాధ్యత ఎవరు తీసుకుంటారండి? వ్యవసాయం వెనక్కి వస్తుందా, మళ్ళీ ముందలికి పోతుందా? వెనకిదంతా కూడా ఏమి టీవీ రిప్లై పెట్టడానికే వ్యవసాయం రిప్లై పెడతామా? నష్టం జరిగిన నష్టానికి బాధ్యులు ఎవరు? మేము ఆనాడే హెచ్చరించిన, ప్రభుత్వం వచ్చిన మూడో రోజు నాలుగో రోజు నేనే ఇక్కడి నుంచే మాట్లాడినా, వ్యవసాయం అనేది ఆగదు, ఏదైనా ఆగగలదు, దయచేసి వ్యవసాయాన్ని ముందుకు నడపండి. నీళ్లు కానీ కరెంటు కానీ రైతు బంధు కానీ ఇబ్బంది కాకుండా చూసి మిగతా ప్రాధాన్యతలు 4 రోజులైనా సరే, మీరు హామీలు అన్నారు కదా, 100 రోజులు అన్నారు కదా, సరే మీరు సర్దుకోండి కాపురాన్ని, మాకు అభ్యంతరం లేదు, కానీ ఆ వ్యవసాయం ఆగకుండా చూడండి అని చెప్పినాం. ఆపేసి నాశనం చేసేస్తారు. ఇంకెక్కడ సీజన్ అంతా బాయ్, చారణ వంతు కూడా శిస్తు కాలే రాష్ట్రంలో ఈసారి. తీపియండి వ్యవసాయ డిపార్ట్మెంట్ లెక్కలు పబ్లిష్ చేయమనండి. ఎకరా ఎకరా ఏఓ సిస్టమ్ ద్వారా రికార్డు చేసే విధానం ఉండే కదా మొన్నటిదాకా నేను మంత్రి ఉన్నంత వరకు.
డిక్లేర్ చేయమనండి. ఏ జిల్లాలో ఎన్ని పంటల్లోనే పోయినసారి యాసంగికి ఇప్పటి యాసంగికి కంపారిటివ్ టేబుల్ ఇమ్మనండి, దమ్ముంటే తెలుస్తుంది ఎంత సాగు పడిపోయిందో.